హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక చాలా ఉపయోగపడేటువంటి ఒక టాపిక్, టెక్నాలజీ గురించినటువంటిది. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి ఇది, ఎందుకంటే it might happen to everyone. Deep fake అనేటువంటి ఒక సాఫ్ట్వేర్, దీన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో తయారు చేస్తారు. చేసి మరి ఈ సైబర్ దొంగలు ఈ మధ్యకాలంలో మొత్తం కూడా నా ఈ టెక్నాలజీతో చేసేటువంటి దొంగతనాలు బాగా పెరిగిపోయినాయి. ఇతరుల ఖాతాల నుంచి డబ్బు మళ్లించడం లాంటివి, ఇంకా రకరకాలైనటువంటివి. దాని గురించి తెలుసుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది ఎవరికి ఎప్పుడైనా జరగవచ్చు. సెల్ ఫోన్ ఉంటే చాలు, స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, ఇది ఎప్పుడు ఎవరికైనా జరగచ్చు. కాబట్టి ముందస్తు జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఏంటంటే ఆన్లైన్ స్కామ్లు చేయడంలో కొత్త పుంతలు తొక్కుతూ ఎంతో కొంత డిజిటల్ జ్ఞానం ఉన్నవారిని సైతం బురిడి కొట్టిస్తున్నారు సైబర్ దొంగలు. డీప్ ఫేక్ అనేటువంటి సాఫ్ట్వేర్, దీన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో డెవలప్ చేసి ఫేక్ వీడియోల్ని తయారు చేస్తూ జనాల ఖాతాలను కొల్లగొడుతున్నారు. ఇలాంటి ఒక గ్యాంగ్ని ఇటీవల హాంకాంగ్లో పట్టుకోగా వాళ్ళు తైవాన్, సింగపూర్, ఇండియా దేశాల్లోని వారిని మోసగించి కోట్లాది రూపాయలను ఆర్జించినట్టు తెలిసింది. రొమాన్స్ స్కామ్, ఇన్వెస్ట్మెంట్ స్కామ్, ఇలాంటి స్కాములు చేయటం వీళ్ళకి మరి వెనతో పెట్టిన విద్య. వీళ్ళు మోసం చేసే విధానం మోడస్ ఆపరాండి అంటారు కదా, దాన్ని తెలుసుకుంటే బయలు కమ్ముతాయి. వీరికి ఎంత క్రియేటివిటీ ఉందో చూడండి. కాకపోతే ఈ క్రియేటివిటీని మరి they are using for wrong things. ఉదాహరణకి ఓ స్కామ్ ఇలా ఉంటుంది. ఒక రోజున మంచి అందమైన అమ్మాయి ఒక వ్యక్తికి మెసేజ్ పంపిస్తుంది. ఇదేమిటబ్బా అనుకుంటుండగా ఆ అమ్మాయి ఫోన్ చేసి తాను పొరపాటుగా మీకు మెసేజ్ పంపించాను అని చెప్పి, ఆ తర్వాత మాటలో మాట కలిపి సందర్భానుసారంగా తన గురించి వివరిస్తూ పరిచయాన్ని పొడిగిస్తుంది. ఆ తర్వాత అన్నమాట ఈ డీప్ ఫేక్ సాఫ్ట్వేర్ను ఉపయోగించి మన ఆన్లైన్ జీవనాన్ని గమనిస్తుంటారు వాళ్ళు. అంటే మనం ఎవరెవరితో మాట్లాడుతున్నాం, మన మనస్తత్వం ఏమిటి, ఏం మాట్లాడుతున్నాం, ఇలాంటివన్నీ అనమాట గమనిస్తుంటారు మనకు తెలియకుండా. గమనించి మీ డేటా అంతా కూడా దగ్గర పెట్టుకుంటారు. పెట్టేసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే దానికి అనుగుణంగా కథలు వినిపించడం ప్రారంభిస్తారు. మన డేటాకు అనుగుణంగా దేనికైతే మనం మంచిగా ఉచ్చులో పడతామని చెప్పేసి ఆ విధంగా చివరికి చేస్తూ చేస్తూ చివరికి వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మగా పదండి మనకి ఏది we will go for a trip అన్నట్టు కూడా చెప్తారు. చెప్పేసి మొత్తానికి వలలో పడిన తర్వాత వాళ్ళు కావాలనుకున్నటువంటి వెబ్సైట్లో కానీ యాప్ల్లో కానీ పెట్టుబడి పెట్టే విధంగా చేస్తారు. అట్లా చాలామంది మోసపోయారు. అలా ప్రేమ కబుర్లతో అనమాట. ఇది రొమాన్స్ స్కామ్, ఇది ఒక రకమైన రొమాన్స్ స్కామ్ అనమాట. ఇలా చేస్తున్నారు, ఇట్లా చేసి డబ్బుల్ని కొల్లగొడుతున్నారు చాలామంది నుంచి. అయితే వీళ్ళంతా విదేశాల్లో ఉండటం వల్ల అరెస్ట్ చేయటం అంత సులువు కాదు. తర్వాత ఇంకో తరహా మోసం ఏమిటంటే డిజిటల్ అరెస్ట్. ఈ మధ్య బాగా ఉంటున్నాం మనం. ఈ డిజిటల్ అరెస్ట్ అంటే వాళ్ళు ఫోన్ చేసి మనకేం చెప్తుంటారు, వర్చువల్ కోర్టులో మీ మీద ఒక కేసు నడుస్తుంది, మిమ్మల్ని అరెస్ట్ చేశారు అని చెప్పి వీడియోలు పంపిస్తారు. ఆ వీడియోల్లో మన పేరు వినిపిస్తూ ఉంటుంది, అక్కడ లాయర్లు ఉంటారు, జడ్జీలు ఉంటారు, అసలు నిజమైన కోర్టులాగే ఉంటుంది అదంతా కూడా వీడియోలో. అంటే ఈ ఈ డీప్ ఫేక్ అనేటువంటి సాఫ్ట్వేర్ చేత అలాంటి వీడియోలు కూడా చేయొచ్చు అన్నమాట. మనిషిని పోలిన మనుషుల్ని సృష్టించి అలాంటి ఒక వీడియోల్ని లైవ్లో ఉన్నట్టుగా అనమాట చేస్తారు. చేసి ఆ వీడియో కనపడగానే బెత్తరపోతాం మనం, ఏంటబ్బా నిజమేనేమో అని చెప్పేసి. విచిత్రం ఏంటి చూడండి, ఏది మన జస్టిస్ వైవి చంద్రచూడ్ గారు ఉన్నారు కదా, ఆయన్ను కూడా ఫోటోలో ఒక వీడియోలో చూపించారట. అంటే ఎంత ఫాస్ట్గా ఉన్నారు వీళ్ళు. చూపించి ఆ విధంగా వీడియోలో బెదరకొట్టి డబ్బులు గుంజుతారు. ఇదొకటి. మరి ఇంతేకాదు, ప్రముఖులు ఉన్నారు, విరాట్ కోహ్లీ, రతన్ టాటా, తర్వాత నారాయణమూర్తి కావచ్చు, ముఖేష్ అంబానీ కావచ్చు. వీళ్ళు కూడా ఏదో సందేశం ఇస్తున్నట్టుగా, ఇది వీడియోల్లో సందేశం ఇస్తున్నట్టుగా చేస్తూ ఫలానా యాపుల్లో పెట్టుబడి పెట్టండి మంచి రిటర్న్స్ వస్తాయి, ఫలానా దాంట్లో కంపెనీలు పెట్టండి మంచి రిటర్న్స్ వస్తాయి చెప్తూ ఉంటారు. అవన్నీ కూడా నమ్మకండి. వాళ్ళు ఇట్లాంటి ఈ ఈ మోసగాళ్ళు అనమాట. అలాంటి వాళ్ళని కూడా వాళ్ళ ఫోటోలు కానీ వాళ్ళని కానీ దుర్వినియోగపరిచి వాళ్ళు చెప్పినట్టుగా కూడా వీడియోలు తయారు చేసి దాదాపుగా ప్రతిరోజు కొన్ని వెబ్సైట్లు, అనేక వెబ్సైట్లో ప్రతిరోజు ఇలాంటివి అప్లోడ్ చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఇలాంటివి మనకు కనిపిస్తుంటాయి, నమ్మకండి ఇలాంటివి. మరి అంటే కృత్రిమ మేధ అనేటువంటిది మంచికి ఉపయోగించవచ్చు, చెడుకు ఉపయోగించవచ్చు అంటే ఇదే అనుకుంటా. మరి దీన్ని మరి అదుపు చేయలేమా, కంట్రోల్ చేయలేమంటే చెయ్యొచ్చు, కానీ కొద్దిగా నాలెడ్జ్ ఉండాలి. ఇలాంటి వీడియోలు తయారు చేసినప్పుడట జేఏఎన్ అనేటువంటి జిఏఎన్ అనేటువంటి ఒక ఆర్టిఫాక్ట్ని భద్రపరుస్తుందట వెనక ఇలాంటి తయారు చేసినప్పుడు వీడియోలు. దీన్ని కనుక పట్టుకుంటే మరి ఆ డిటెక్షన్ సిస్టమ్స్తో పట్టుకుంటే వీళ్ళని కనిపెట్టడం ఈజీ అని చెప్పేసి అంటున్నారు. ఏదేమైనప్పటికీ విజ్ఞానం ఎంత పెరుగుతుందో మానవాళికి ఆ విజ్ఞానాన్ని ఉపయోగించుకుని దుర్వినియోగం చేస్తూ ఎదుటి వాళ్ళని దివాళా చేయించే వ్యవహారాలు కూడా బాగా పెరుగుతున్నాయి. కాబట్టి ఎవరికి వాళ్ళు మనం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఈ డీప్ ఫేక్ సాఫ్ట్వేర్ గురించి చెప్పాలనిపించి చెప్పడం జరిగింది. మరి మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలతో మీకు మీ ముందు ఉంచుతాను. Thank you very much. Have a nice day.